శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారికి గణపతి సేవా సమితి ఆధ్వర్యంలో మహిళలు పెద్ద ఎత్తున అమ్మవారికి ఆషాఢ మాస సారి సమర్పించారని శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర స్వామి దేవస్థానం ప్రధాన అర్చకులు చింతలపాటి సుబ్రహ్మణ్య శాస్త్రి అన్నారు. సోమవారం మిల్క్ ప్రాజెక్ట్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారికి సేవా సమితి ఆధ్వర్యంలో మహిళలు పెద్ద ఎత్తున అమ్మవారికి ఆషాఢ సారి సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు సుబ్రహ్మణ్య శాస్త్రి మాట్లాడుతూ అమ్మవారికి గత 7 సంవత్సరాలుగా సారి సమర్పిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు, ముత్తైదులు పాల్గొని అమ్మవారికి విశేష పూజలు మరియు సోమవారం స్వామివారికి ప్రీతికరమైన రోజు కావడంతో వేకువజాము నుండి శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర స్వామివారికి పంచామృత అభిషేకాలు నిర్వహించామని తెలిపారు. గణేష్ సేవా సమితి వారు అమ్మవారి సారెను కేబిఎన్ కాలేజీ వద్ద వేంచేసి ఉన్న గంగానమ్మ, చిట్టినగర్లో వేంచేసి ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవార్లకు సారి సమర్పించారని తెలిపారు. సేవా సమితి నిర్వాహకురాలు గాజుల విజయలక్ష్మి మాట్లాడుతూ గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఆషాఢ మాసంలో చిట్టినగర్ ప్రాంతంలో ఉన్న అమ్మవార్లకు సారి సమర్పిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారని తెలిపారు. అనంతరం స్వామివారి సన్నిధిలో ఆలయ అర్చకులు చింతలపాటి సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయ అర్చకులు నాగపవన్ కుమార్ ఆధ్వర్యంలో భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగ మమ్ము దీవించరావమ్మా. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగ మమ్ము దీవించరావమ్మా. పూలు పండ్లతో పూజలు నీకు, అన్న పూజలతో అర్చన నీకు. పూలు పండ్లతో పూజలు నీకు, అన్న పూజలతో అర్చన నీకు. పచ్చ పచ్చని గాజులు నీకు, పట్టు పీతాంబ్రాలే నీకు. పచ్చ పచ్చని గాజులు నీకు, పట్టు పీతాంబ్రాలే నీకు. కనుములు కట్నాలు పెట్టేమమ్మ, కనక దుర్గమము కాపాడరావమ్మా. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మ.
ఆనందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల పాపనాశనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. నానారత్న విచిత్ర భూషణ.
భక్తమహాశయులందరికీ కూడా విజ్ఞప్తి. ఈరోజు మన దేవాలయంలో శ్రీ కోటానాగేశ్వరరావు గారి వీధిలో వేంచేసినటువంటి భక్త సమాజంతో శ్రీ అమ్మవారికి, అలాగే ఈ కొండ చివర ఉన్నటువంటి సత్యముదలికి, గంగానమ్మ దేవతకి, మన విజయదుర్గా అమ్మవారికి, అట్లాగే చిట్టినగర్లో వేంచేసిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి భక్తులతో సామూహికంగా ఈ రోజున ఆ అమ్మవారి యొక్క విశేషంగా భక్తులందరూ కూడా వారి వారి యొక్క దివ్య చేతులతో విశేషంగా పూలతో విశేషంగా అమ్మవారికి ఇవాళ విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయడమే కాకుండా, అంతేకాకుండా అమ్మవారికి సంబర కార్యక్రమం చేశారు. అంతేకాకుండా అమ్మవారికి అట్లాగే విశేషంగా అభిషేక కార్యక్రమాలు, అమ్మవారికి సంబంధించిన సారా సమర్పించారు ఈ రోజున. అట్లాగే మన విజయదుర్గా రామలింగేశ్వర స్వామి వారికి ప్రాతకాలం నుంచి పంచామృతాభిషేకాలు విశేషంగా జరిగినాయి. అట్లాగే ప్రతి సంవత్సరం కూడా మన దేవాలయానికి ఈ కోటా నాగేశ్వరరావు గారి వీధిలో వేయించేసినట్టు భక్త సమాజం, గణపతి సేవా సమితి భక్త సమాజం అంతా కూడా అమ్మవార్లందరికీ కూడా ఇటు సారి ఇవ్వడం జరుగుతోంది. ఇది ప్రతి సంవత్సరం కూడా వేడుకగా జరుపుతున్నారు. ప్రతి సంవత్సరం కూడా పౌర్ణానికి జరిగేటువంటి కార్యక్రమం. కానీ అనివార్య కారణాల వల్ల వర్ష ప్రభావం చేత మూడో నాలుగో సోమవారానికి ఈ ఆషాఢ శుద్ధ బహుళ నవమి నాటికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులంతా కూడా విశేషంగా పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు కలగడమే కాకుండా వారంతా కూడా సత్సంతానం, సౌభాగ్యము, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ మన యొక్క దేవాలయంలో వేయించేసిన శ్రీ విజయదుర్గ అమ్మవారి అనుగ్రహం వాళ్ళందరూ కూడా కలగాలని కోరుకుంటూ, అట్లాగే పరమేశ్వర అనుగ్రహంతో ప్రతి ఒక్కరు కూడా ఐశ్వర్యం, ఆరోగ్యం, పిల్లలకి సరస్వతి యోగం చక్కగా, అట్లాగే పిల్లలందరూ కూడా దినదినాభివృద్ధి చెందుతూ ఉద్యోగాలు సాధిస్తూ అనేక రకాలుగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మన దేవాలయంలో ఇటువంటి కార్యక్రమాలను కూడా 5-6 సంవత్సరాలు కూడా జరగడం జరుగుతున్నాయి. కావున భక్తులందరూ కూడా విశేషంగా అమ్మవారిని దర్శించుకొని వేలాది మంది భక్తులు కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం అనంతరం ఇక్కడ మన అన్నసంతర్పణ కార్యక్రమం జరుగుతోంది. భక్తులందరూ కూడా విరివిరిగా పాల్గొన్నారు. అట్లాగే మన ఆలయంలో ఇట్లాంటి విశేష కార్యక్రమాలు కూడా శ్రావణ మాసం నుంచి కూడా ఇంకా విశేష కార్యక్రమాలు కూడా జరుగుతాయి. కావున భక్తులందరూ కూడా అమ్మవారిని చూసి దర్శించి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రగా కోరుతున్నాం. మన ఆలయ ప్రధాన అర్చకుడిగా శ్రీ చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, నా సహాయ అర్చకుడిగా నాగపవన గురువు గారు, అట్లాగే మన కోటనాగేశ్వరరావు గారి వీధిలో వేయించేసినటువంటి గణపతి సేవా సంస్థ ఏర్పాటు చేసి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న శ్రీ కోట నాగేశ్వరరావు గారికి, అట్లాగే బండోదు మోహన్ గారికి ఈ అమ్మవారి అనుగ్రహాలు పరిపూర్ణంగా కలగాలని కోరుకుంటూ, అట్లాగే ఆ యొక్క సేవా భక్త బృందందరికీ కూడా సత్సంతానం సౌభాగ్యం కలగాలని కోరుకుంటున్నాం. నమో భగవతే వాసుదేవాయ, హర హర నమదేవ, ఓం పరమేశ్వరాయ నమః.
అండి, మేము కోట నాగేశ్వర గారి వీధి నుంచి వచ్చామండి. మా సమితి పేరు గణేష్ సేవా సమితి అండి. మాకు ఆ లైన్లో కోట నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఈ సారి కార్యక్రమం అనేది చాలా వైభవంగా తీసుకొస్తున్నామండి. సంవత్సరం సంవత్సరానికి భక్తులు పెరుగుతూ ఉన్నారండి విశేషంగా కూడా. అలాగే మా సందు నుంచి మొదలుపెట్టి దగ్గర దగ్గరగా 6-7 అమ్మవార్లకి ప్రతి సంవత్సరం కూడా చక్కగా అన్ని విధాల చక్కగా పసుపు కుంకాలతోటి నిండుగా రకరకాల పళ్ళతోటి స్వీట్లతోటి వైభవంగా తీసుకొస్తున్నాం. అమ్మవారు కూడా మాకు అలా అనుగ్రహం చేస్తున్నారు, మాకు కలగజేస్తున్నారు. మేము సుబ్రహ్మణ్యం గారి గుడిలో సేవకులు అండి. యాక్చువల్గా అలా అలా పెంచుకుంటూ మా సమితిని అభివృద్ధి చేసుకుంటూ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ సేవా కార్యక్రమాలన్నీ కూడా చక్కగా జరుగుతున్నాయి. అదేవిధంగా మా సందులో ప్రతి సంవత్సరం గణేష్ నిమజ్జనం కూడా అన్ని కార్యక్రమాలు అన్నీ కూడా బాగా జరుగుతాయండి. అదంతా కూడా ఈ భక్తులు అందరం కూడా సమన్వయంగా కలిసికట్టుగా ఈ కార్యక్రమంలో ఉండబట్టి ఇది ఇంత విధంగా జయప్రదం జరుగుతుందని అనుకుంటున్నాం. అట్లాగే ఈ అమ్మవారు రామలింగేశ్వర విజయదుర్గ రామలింగేశ్వర అమ్మవారు కరుణా కటాక్షాలు ఈ భక్తులందరి మీద ఉండి అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలగలాలని, ఈ సారి కార్యక్రమం ఇంకా ఇంకా పెరిగి చాలా బాగా చేయాలని, ఆ భగవంతుడి అందరి ఆ అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుచున్నామండి.
ఇప్పటి వరకు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఏడో సంవత్సరం అండి, మొదలుపెట్టి 7 సంవత్సరాలు అవుతుంది. ఇంకా అమ్మవారి దయవల్ల ఇంకా ముందు ముందుకి చక్కగా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మీ పేరు చెప్పండి.
నా పేరు విజయలక్ష్మి అండి. ప్రతి సంవత్సరం మా లైన్ నుంచే తీసుకొస్తాము. అందరూ కూడా చక్కగా తన మన అనే భేదం లేకుండా చాలా కలిసికట్టుగా ఉంటామండి. ఇదే అమ్మవారి అనుగ్రహం మొదటగా మాకు. ఇది ఇలాగే ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.